Lucky Bhaskar. Lucky Bhaskar.
Dulquer Salmaan కథానాయకుడిగా వెంకీ అట్లూరి దర్శకత్వంలో రూపొందించిన లక్కీ భాస్కర్ చిత్రం బాక్స్ ఆఫీస్ వద్ద సంచలన విజయాన్ని నమోదు చేసుకుంది. రెండు వేల ఇరవై నాలుగు దీపావళి కానుకగా అక్టోబర్ ముప్పై ఒకటిన ప్రపంచవ్యాప్తంగా విడుదలైన ఈ సినిమా మొదటి రోజు నుంచే పాజిటివ్ టాక్ ను సొంతం చేసుకుని దుల్కర్ కెరీర్లోనే అతిపెద్ద హిట్ గా నిలిచింది. అన్ని భాషలు కలిపి వంద కోట్ల రూపాయలను వసూళ్లను దాటడంతో కమర్షియల్ గా బ్లాక్ బస్టర్ గా మారింది. యువ దర్శకుడు వెంకీ అట్లూరి తెరకెక్కించిన ఈ క్రైమ్ డ్రామాలో మీనాక్షి చౌదరి కథానాయికగా నటించారు. సితారా ఎంటర్టైన్మెంట్స్ మరియు ఫార్చ్యూన్ ఫోర్ సినిమాస్ బ్యానర్లపై సూర్యదేవర నాగవంశీ, సాయి సౌజన్య ఈ చిత్రాన్ని నిర్మించారు. జీవి ప్రకాష్ కుమార్ అందించిన సంగీతం సినిమాకు ప్రధాన బలంగా నిలిచింది. కథనం, నటన, నేపథ్య సంగీతం అన్నీ కలిసి ప్రేక్షకులను బలంగా ఆకట్టుకున్నాయి. కథపరంగా చూస్తే మధ్యతరగతి బ్యాంక్ క్యాషియర్ అయిన భాస్కర్ తన కుటుంబ ఆర్థిక సమస్యల నుంచి బయటపడాలనే ఆశతో ప్రమాదకరమైన దారిని ఎంచుకుంటాడు. చిన్న చిన్న ఆర్థిక మోసాల నుంచి ప్రారంభమైన అతని ప్రయాణం క్రమంగా భారీ స్టాక్ మార్కెట్ స్కామ్ల దాకా చేరుతోంది. అధికారం, అత్యాశ, వాటి పరిమాణాలను దర్శకుడు ఆసక్తికరంగా చూపించాడు. పంతొమ్మిది వందల తొంభై రెండు హర్షద్ మెహతా స్కామ్ నుంచి ప్రేరణ పొందిన ఈ కథను వెంకీ అట్లూరి తనదైన శైలిలో ప్రజెంట్ చేయటంతో సినిమా వినోదంతో పాటు ఆలోచింపజేసే అంశాలను కూడా అందించింది. ముఖ్యంగా క్లైమాక్స్ లో వచ్చే ట్విస్ట్లు సినిమాకు మరో పెద్ద ప్లస్ గా నిలిచాయి. ఈ ఘన విజయం నేపథ్యంలో ఇప్పుడు లక్కీ భాస్కర్ సీక్వెల్ పై చర్చలు జోరుగా సాగుతున్నాయి. విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం దర్శకుడు వెంకీ అట్లూరి ఈ కథకు కొనసాగింపును రూపొందించే ఆలోచనలో ఉన్నారట. ప్రస్తుతం ఆయన తమిళ స్టార్ హీరో సూర్యతో ఓ సినిమా తెరకెక్కిస్తున్నారు. ఆ ప్రాజెక్ట్ పూర్తయిన తర్వాత లక్కీ భాస్కర్ సీక్వెల్ కథపై పూర్తి స్థాయిలో దృష్టి పెట్టాలని ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తోంది. మొదటి భాగం క్లైమాక్స్ లో భాస్కర్ తన సంపాదనను అధికారుల కంట పడకుండా విదేశాలకు తరలించి అక్కడ స్థిరపడతాడు. ఈ నేపథ్యంలో రెండో భాగం కథ ఎక్కడి నుంచి మొదలవుతుందన్న ఆసక్తి అభిమానుల్లో నెలకొంది. కొత్త సవాళ్లు, గతంలో చేసిన పనుల ప్రభావం, వాటి నుంచి బయటపడేందుకు భాస్కర్ రచించే తెలివైన వ్యూహాలు వంటి అంశాలతో సీక్వెల్ సాగవచ్చని ఇండస్ట్రీలో టాక్ వినిపిస్తోంది. అన్నీ అనుకున్నట్లుగా జరిగితే ఈ చిత్రం రెండు వేల ఇరవై ఏడులో విడుదలయ్యే అవకాశం ఉందని సమాచారం. మొత్తంగా చూస్తే లక్కీ భాస్కర్ సాధించిన ఘన విజయం ఈ సీక్వెల్ ఆలోచనకు బలమైన పునాది వేసింది. దుల్కర్ సల్మాన్, వెంకీ అట్లూరి కాంబినేషన్ మరోసారి అదే మ్యాజిక్ ను రిపీట్ చేస్తుందా లేక కొత్త స్థాయికి తీసుకువెళ్తుందా అన్నది రాబోయే రోజుల్లో తేలనుంది.
Lucky Bhaskar. Lucky Bhaskar.